mesharasi వారికి వృత్తిరీత్యా స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. విపరీతమైనటువంటి ఒత్తిడి కలిగిస్తుంది. సహోదర సహోదరి వర్గానికి సంబంధించినటువంటి కొన్ని మాట పట్టింపులు, కొన్ని చర్యలు ప్రతి చర్యల ద్వారా విపరీతమైనటువంటి ఒత్తిడికి అవుతారు. ఏదో ఒకటి చెయ్యాలి, సాధించాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి ఆశ ఉన్నప్పటికీ అది నిరాశగా పరిణమించడానికి ఇవన్నీ కూడా ఒక రకంగా కారణం అవుతాయి. కార్యజయం అనేది చాలా కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. ఎంతగానో శ్రమించి ఎన్నో రోజులుగా దీర్ఘకాలికమైనటువంటి శ్రమ ఉన్న వారికి మాత్రమే ఆ యొక్క ఫలితం అనేది సంప్రాప్తిస్తుంది. కాబట్టి ఏ విషయం జరిగినా అది ఎలా జరిగినా కూడా దాన్ని పాజిటివ్ గా తీసుకోగలిగితే మానసిక ధైర్యాన్ని వదులుకోకుండా కోల్పోకుండా ఉంటారు. ప్రతి ఒక్క చిన్న పెద్ద అంశానికి ఎక్కువగా ఆలోచించి మనస్తాపానికి గురయ్యి డిప్రెషన్ కి లోనయ్యే సందర్భాలే ఏర్పడుతూ ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. వాతావరణంలో వస్తున్న మార్పుల ప్రభావంగా ఆరోగ్య విషయంలో మార్పులు ఏర్పడతాయి. ధనం ఖర్చు ఈ విధంగా సుస్పష్టంగా కనిపిస్తున్నది. దూర ప్రాంత ప్రయాణాలు, చిన్న పొన్న ప్రయాణాలు కలిసొస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, నూతన శుభకార్యానికి సంబంధించినటువంటి ప్రస్తావనలు ముడిపడతాయి. ఈ కార్యక్రమాలకు సంబంధించి చురుగ్గా పాల్గొనగలుగుతారు. మీ చేతనైన సహాయం చేసే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సంపాదించుకోగలుగుతారు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా నష్టాలు ఏర్పడే విధంగా ఉంటుంది. అనుకోకుండా కొన్ని అపశృతులు సంభవించవచ్చు. అప్రమత్తంగా ఉండండి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం సకాలంలో సమయానికి కాస్తంత ధనం చేతికందితే చాలు ఈశ్వర అని ప్రార్థించే రోజులు రాకుండా ఉన్నంత మాత్రాన చాలు మనల్ని ఆ దేవుడు కరుణించినట్టే. ఈ యొక్క చిన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గ్రహించండి. మనకి ఏ అవసరం లేదు, మనం ఎవరిని అడిగే పరిస్థితి లేదు. అలా సజావుగా జీవితం సాగిపోతే ప్రస్తుత పరిస్థితుల రీత్యా మీ అంత అదృష్టవంతులు మరి ఇంకెవ్వరూ లేరు. ఇదొక్కటి గ్రహించి మెలగగలిగితే అన్నిటినీ మీరు సాధించగలుగుతారు. పురోభివృద్ధి అనేది ఏర్పడుతుంది. ఎంతో కాలంగా ఆగిపోయి ఉన్నటువంటి పనులలో పురోగతిని సాధించగలుగుతారు. స్వల్పమైనటువంటి చలనం అనేది అందులో ఏర్పడుతుంది. వివాహ సంబంధిత విషయాలలో అప్రమత్తంగా ఉండండి. అపశృతులు చోటు చేసుకోవచ్చు. సమయానికి సకాలంలో మీకు అందవలసినటువంటి సహకారం అందక సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. శుభకార్యాలకు సంబంధించి కొన్ని డేట్లని ఖరారు చేసుకోవటం, అందులో మార్పులు సంభవించడం అనేది జరుగుతుంది. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. పౌర్ణమి నాడు శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. మహాపాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. అనుకున్న విధి విధానంగా మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. కార్యాలయంలో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందికరమైన వాతావరణం తొలగిపోతుంది. అన్ని విధాలుగా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూల్ పౌడర్తో, దైవికం పౌడర్తో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది.